హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మేము ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను. ఏంటంటే మనం తోటకూర వెల్లుల్లి ఉల్లి కారం అయితే మనం ఈరోజు అయితే తయారు చేసుకుంటున్నాము. సో ఇదైతే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. మనమైతే ముందుగా మేము రైతు బజార్ దగ్గరికి వెళ్ళి అయితే మేము ఫస్ట్ అయితే తోటకూర అయితే తెచ్చుకున్నాము. ఇదైతే భలే ఫ్రెష్గా అయితే ఉంది. ఈ తోటకూరని అంతా కూడా మనమైతే చిన్న సైజులో అయితే మనమైతే మొత్తం కూడా కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకున్న తర్వాత మీరైతే మొత్తం కట్ చేసుకున్న తోటకూరని అంతా కూడా మనమైతే ఒక జల్లెడ దాంట్లోనైతే మనం పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత మనమైతే ఈ తోటకూర ఉన్నది కదా, దీన్ని అంతా కూడా మనమైతే ఎక్కువ క్వాంటిటీ అయితే తీసుకున్నాం అనుకోండి, అంత బాగా అయితే కడగాలి. ఇప్పుడు మనమైతే దీన్ని మొత్తం కూర కడిగి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు అయితే మనం కట్ చేసుకోవాలి. సో ఈ తోటకూర వెల్లుల్లి ఉల్లికారంకి మనకైతే ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అనేది మనమైతే ఫస్ట్ మిక్సీలో వేసేయాలి. ఆ తర్వాత చూస్తున్నట్టయితే వెల్లుల్లిపాయలు కూడా వేసి అయితే మంచిగా మనమైతే ఒక స్పూన్ అయితే మనం ఫస్ట్ కారం అన్నది వేసుకోవాలి. ఈ విధంగా కారం కూడా మనమైతే వేసుకున్నాం కాబట్టి మిక్సీ అన్నది ఫైన్గా అనేది పట్టేసుకున్నాం కదా. చూడండి, ఇదే మన మిక్సీ. ఇప్పుడైతే మనం మిక్సీ గిన్నె పక్కన పెట్టుకొని గ్యాస్ అన్నది ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత సరిపడంత నూనె అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు నూనె వేడైన తర్వాత పోపు సామాన్లను మనమైతే ఇందులోకి వేసుకోవాలి. అంటే జీలకర్ర, పుట్నాలు, మినప్పప్పు అలాంటివి వేసుకున్న తర్వాత దీంట్లోకి చిన్నగా కారం కోసం అయితే మనం ఎండుమిరపకాయ అయితే మనం అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి మనం ఒకసారి కలిపిన తర్వాత గ్రీన్ చిల్లీస్ అయితే వేసుకొని అలాగే ఒక టమాటీ అయితే కోసి బాగా మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనమైతే హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత మనమైతే ఒకసారి బాగా కలిపేసుకుంటూ ఉండాలి. ఇవంతా వేసిన తర్వాత మనమైతే ఉల్లిపాయ, వెల్లుల్లి, కారం వేసి మనమైతే మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం అంతా కూడా మొత్తం దీంట్లోకి వేసుకొని బాగా అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా మీరు అంతా కూడా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇందాకలా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న ఈ తోటకూరను అయితే మనం ఇందులోకి అయితే వేసుకోవాలి. చూడండి, మనం ఎంత ఎక్కువ క్వాంటిటీ వేసినా కూర అదంతా కూర మనకైతే చిన్నగా అయితే అయిపోతుంది. మేమైతే 2 కట్టలు అయితే తెచ్చుకున్నాం రైతు బజార్కి వెళ్ళి అయితే. సో 2 కట్టలు తెచ్చుకున్న తర్వాత దాన్ని మంచిగా మనమైతే 2-3 సార్లు నీళ్ళతో వాష్ చేసిన తర్వాత ఈ విధంగా మనమైతే వేసుకున్నాం అనుకోండి. చూడండి ఎంత బాగా కనబడుతుందో కదా. సో ఇలాంటి ఈజీగా టేస్టీగా మనమైతే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనమైతే రుచికి టేస్ట్కి సరిపడంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు అంతా కూడా మనం వేస్తాం కాబట్టి ఒకసారి అయితే మనం బాగా కలిపేసుకుందాము. ఈ విధంగా మనం ఉప్పు వేస్తాం కాబట్టి మూత పెట్టుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తూనే మంచి ఈ తోటకూర వెల్లుల్లి ఉల్లికారం అయితే మనకైతే మొత్తం కూర అయిపోయింది. సో ఈ విధంగా మనం మొత్తం కూర తయారు చేసుకున్నాం కాబట్టి మనమైతే గ్యాస్ అన్నది ఆఫ్ చేసుకుందాము. ఈ విధంగా మనం అనిన తర్వాత గ్యాస్ అన్నది ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే మనం వేసుకోవడమే. ఇంత ఫ్రెండ్స్, మనం ఈజీగా టేస్టీగా అప్పటికప్పుడే మనం ఒక 3 మినిట్స్లో అయిపోయే తోటకూర వెల్లుల్లి ఉల్లి కారం అయితే మనం ఈరోజు అయితే తయారు చేసుకున్నాము. సో అందరికీ మా వీడియో అనేది నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇదంతా కూడా మంచి చపాతీలోకి కానీ, పులకలోకి కానీ, రోటీలోకి కానీ చాలా మంచి కాంబినేషన్ ఉంటుంది. కంపల్సరీగా అందరూ ట్రై చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మనం మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టాటా ఫ్రెండ్స్.